అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోగలిగే ఆరోగ్యకరమైన రాగి లడ్డు రెసిపీని ఈ వీడియోలో చూద్దాము. ఈ విధంగా చేశారంటే రాగి లడ్డు చాలా టేస్టీగా సాఫ్ట్గా కుదురుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో 2 కప్పుల రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మాడకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. రాగి పిండిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూల రుచి అంత బాగుంటుందండి. ఈ విధంగా రాగి పిండిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుంచి దించుకుని పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకుని 1.5 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. 2 కప్పుల రాగిపిండికి 1.5 బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా ఈ రాగిపిండిలో వేసుకుని కలుపుకోవాలి. బెల్లాన్ని పాకం ఏమీ రానివ్వనవసరం లేదండి. పాకం వచ్చినట్లయితే లడ్డూలు అనేవి గట్టిగా వస్తాయి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో రాగిపిండితోటి చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేయించిన పల్లీలు మనం నేతిలో ఇందాక ఫ్రై చేసాం కదండి, బాదం జీడిపప్పుని వేసుకోవాలి. ఒక పావు స్పూను నుంచి అర స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని జాజికాయని ఈ విధంగా పౌడర్గా చేసుకుని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి. జాజికాయ పొడి వేయడం వలన లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రాగిపిండి ఈ విధంగా చెమ్మగా ఉండగానే లడ్డూలుగా చుట్టుకోవాలండి. చల్లారితే పొడి పొడిగా అవుతుంది. ఇలా చేశారంటే లడ్డూల రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ లడ్డూని రోజుకొకటి చప్పున పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు, చాలా మంచిది. Thanks for watching.